Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1193వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. అలా చాలా బాధపడిపోతూ, కమల్, నా వలన పొరపాటు జరిగిపోయింది. నేను నీతో అలా ప్రవర్తించకుండా ఉండి ఉండాల్సింది. నేను మరోసారి ఎట్టి పరిస్థితుల్లో నిన్ను ఇబ్బంది పెట్టేలాగా నీతో అలా మాట్లాడబోను, వ్యవహరించబోను. నేను నీకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెబుతున్నాను అనగా వెంటనే అలా కమల్, నిజంగా నేను కూడా నీకు క్షమాపణ చెప్తున్నాను, నీతో అలా ప్రవర్తించకుండా ఉండి ఉండాల్సింది అని అలా ఒకరికొకరు క్షమాపణ చెప్పుకుంటారు. నీతో నాకు కూడా ఒక మంచి స్నేహితుడిగా కొనసాగాలని అనిపిస్తుంది అని వాళ్ళ ఇద్దరు మాట్లాడుకోగా వెంటనే సాయి, చూడండి, మీ ఇద్దరి స్నేహబంధం ఎప్పటికీ కూడాను ఇలాగే కొనసాగాలి. ఏది ఏమైనా కూడా ఇప్పటి వరకు జరిగిన సంభాషణని వదిలిపెట్టండి. ఇక మీదట మీరు సంతోషంగా ఉండండి, ఒకరికొకరు మంచి స్నేహితులుగా ఉండండి, సహాయం చేసుకోండి ఆపద సమయంలో అని చెప్పి అలా మాట్లాడి వారి ఇద్దరిని మరలా కలుపుతారు. ఇంతలో ప్రహ్లాద్, చూడు కమల్, ఈరోజు మన స్నేహితులు అందరూ ద్వారకామాయి వద్ద పేర్లు ఇచ్చి ఆ యొక్క సంగీతాన్ని వాళ్ళు చక్కగా మైమర్చిపోయేలాగా సాధన చేసే పనిలో ఉన్నారు. నేను కూడా ఆ కాంపిటీషన్కి పేరు ఇచ్చి సాధన చేయాలనుకుంటున్నాను. నీవు కూడా వచ్చి మాతో పాటు చేరతావా అని అడుగుతారు. వెంటనే అలా ఆలోచనలో ఉండగా కమల్, ఇంతలో సాయి, ప్రహ్లాద్ నీవు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అనగా అలాగే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో సాయి, చూడు కమల్, నీవు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. ఇదిగో మీ అమ్మగారు నీకోసం ఏవైతే తీసుకువచ్చారో వాటన్నిటినీ నీవు ధరించి అందరి ముందుకి నీవు ధైర్యంగా వచ్చే రోజు రాబోతుంది కమలా అనగా వెంటనే ఆమె నిర్ఘాంతపోయి అలా తల్లిని చూస్తుంది. వెంటనే అలా కళావతి, చూడు, సాయికి అంతా తెలుసు. నేను ఇవన్నీ నీకు తీసుకువచ్చి ఇవ్వగలిగాను అంటే దానికి సరిపడా అంత ధైర్యాన్ని సాయియే నాకు ఇవ్వగలిగారు. ఇవన్నీ నీకోసమే కొనుక్కొచ్చాను అని అలా తల్లి చెబుతుంది. వెంటనే కమల సాయి ఆశీర్వాదాలు తీసుకుంటుంది. ఇంతలో సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడమ్మా, నీవు కంగారు పడవలసిన అవసరం లేదు. అందరి పిల్లల్లాగానే నీవు కూడా నచ్చిన దుస్తులు వేసుకొని అందరితో సమానంగా బయట తిరిగే రోజు తప్పకుండా వచ్చి తీరుతుంది. నీవు అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండు. నీకు సంగీతం అంటే చాలా మక్కువ ఎక్కువ కదా, నీకు ఇప్పటికీ కూడా పాడాలి అని అనిపిస్తుంటే కాంపిటీషన్లో నీవు పార్టిసిపేట్ చేయవచ్చు. నీవు నీకు నచ్చినట్టుగా బతకవచ్చు. నీ మనసు చెప్పిన మాటని నీవు విను. నీవు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు, ఆందోళన పడవలసిన అవసరం అంతకంటే లేదు. నీ అభిప్రాయమే ఇది, ఇక ఆలోచించుకో అని చెప్పి సాయి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. మరోవైపు వద్దు తనకి కాబోయే భార్య వాళ్ళ ఇంటి వద్దకి చేరుకొని అలా మామగారికి నమస్కరించగా వెంటనే అతను, హా, నీవు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని అతిథి మర్యాదలు చేసి, నీవు ఇక్కడికి ఏదైనా పని మీద వచ్చావా, ఏమిటి విషయం అని అడుగుతారు.
వెంటనే వద్దు, హా నేను ఒక చిన్న పని మీద ఇక్కడికి వచ్చాను, ఎలాగో వచ్చాను కదా అని చెప్పి ఇక్కడికి కూడా వచ్చాను అనగా వెంటనే మామగారు, నీవు మిల్లులో బాగా ముఖ్యమైన పనిలో ఉంటున్నావని చెప్పి మీ అమ్మ నాన్న చెప్పారు, అంతా బాగానే ఉందా, సవ్యంగా సాగుతుందా అని అడుగుతారు. ఉద్ధవ్ మౌనంగా ఉండగా, ఏమిటి ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నావు అనగా వెంటనే అలా ఉద్ధవ్, నేను దాని గురించే మీతో చర్చించడానికని ఇలా వచ్చాను అని అంటారు. వెంటనే అతను ఏమిటది అని అడుగుతారు. ఇంతలో వద్దు, మీ దగ్గర నేను ఏ విషయం దాచాలి అనుకోవడం లేదు, నాకు మా నాన్నగారు ఎంతో మీరు కూడా అంతే కాబట్టి నేను ఈ విషయాన్ని నిర్భయంగా చెప్పాలనుకుంటున్నాను. నాకు మిల్లులో పనిచేయడం ఏమాత్రం ఇష్టం లేదు, అందుకే నేను ఆ యొక్క పనిని వదిలేయాలి అని అభిప్రాయపడుతున్నాను. అక్కడ పని ఎక్కువ, ఇచ్చే జీతం తక్కువ అనగా వెంటనే అలా అతను, మీ నాన్నగారు చెప్పారు మంచి ఉద్యోగం ఉంది, సంపాదన కూడా బాగానే ఉంది అని, మీరేమో ఇలా మిల్లులో పనిచేయడం ఇష్టం లేదు అంటున్నారు, మరి బ్రతకడానికి ఏ పనిని ఎంచుకోవాలనుకుంటున్నారు, అసలు ముందు ముందు ఏం చేయాలనుకుంటున్నారు అనగా వెంటనే వద్దు, నేను వ్యాపారం చేయాలనుకుంటున్నాను. నాసిక్లో తక్కువ ధరకి చీరలు లభిస్తాయి, ఆ చీరల్ని తీసుకువచ్చి నేను గ్రామాల్లో షిరిడి చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మాను అంటే నాకు ఎక్కువ మొత్తంలో డబ్బు లభిస్తుంది, తద్వారా నేను ప్రశాంతంగా జీవించవచ్చు అనేది నా అభిప్రాయం అని అలా చెప్పి, ఇది అంతా బాగానే ఉంది, కాకపోతే నాకు మీ సహకారం మా నాన్నగారి సహకారం ఉంటేనే నేను ఇందులో నిలదొక్కుకోగలుగుతాను. నా దాకా నేను ఇప్పుడు సరిపడా అంత డబ్బు నేను ఏర్పాటు చేసుకోవాలనుకున్నాను, కానీ నా దగ్గర అంత డబ్బు లేదు. ఇప్పుడు కొంచెం మీరు ఒక 1000 రూపాయలు కనుక మీరు సహాయ రూపంలో అందజేశారే అనుకోండి, నేను వ్యాపారం మొదలు పెడతాను అనగా వెంటనే అతను, నేను నీ వివాహానికి ఆ రోజు బహుమతి రూపంలో ఇవ్వాలని చెప్పి 1000 రూపాయల్ని దాచిపెట్టాను. ఆ రోజు అందరి సమక్షంలో నీకు బహుమతిగా ఇవ్వాలనుకున్నాను. ఇప్పుడు నీవు ఉన్న పలంగా డబ్బు ఇవ్వమంటే ఆ డబ్బంతా నేను ఎలా ఇవ్వగలుగుతాను? కేవలం అవే కదా నా దగ్గర ఉంది. నేను నా కూతురి వివాహం అంగరంగ వైభవంగా జరిపించి అందరి సమక్షంలో ఇవ్వాలనుకుంటున్నాను అనగా వెంటనే వద్దు, అప్పుడు ఎలాగో మీరు ఇస్తారు, ఆ ఇచ్చేదేదో ముందుగానే ఇచ్చారంటే నేను వ్యాపారం మొదలు పెడతాను అనగా వెంటనే అతను, చూడయ్యా దయచేసి పరిస్థితిని అర్థం చేసుకో, కేవలం ఆ డబ్బు మాత్రమే ఉంది, అందరి సమక్షంలో ఇచ్చినట్టయితే నాకు కూడా గౌరవం మర్యాద అంతా బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నాను అని అంటారు. ఇంతలో వద్దు, మరేం పర్వాలేదు, విషయం ఏమిటి అంటే నేను ప్రస్తుతం నా యొక్క ఉద్యోగాన్ని విరమించుకున్నాను కాబట్టి వ్యాపారం చేయాలని అభిప్రాయపడుతున్నాను కాబట్టి అది చేయడం మొదలుపెట్టిన తర్వాతనే వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. అప్పటి వరకు నేను వివాహ ప్రస్తావాన్ని కొంచెం పొడిగిద్దామనుకుంటున్నాను. మా అమ్మా నాన్న అలాగే మీకు గౌరవం మంచిగా ఇచ్చేలాగా వ్యాపారంలో నేను నిలదొక్కుకోవాలనేదే నా యొక్క అభిప్రాయం. మీరు ఇవ్వలేకపోతున్నానంటున్నారు కదా, నేను ఇప్పుడు నిర్ణయించుకున్న ఆ ముహూర్తాన్ని కొంచెం ముందుకు పొడిగించి ఆ తర్వాత మనం వివాహం పెట్టుకుంటే బాగుంటుంది, నేను కొత్త తారీఖుని ఖరారు చేసి మీకు కబురు పంపుతాను అని చెప్పి మౌనంగా అతను అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతలో బయటికి రాగానే పిల్లై మాటలు గుర్తు వస్తాయి. చూడు ఉద్ధవ్, నువ్వు ఎలాగో వివాహం చేసుకోబోతున్నావు కదా, నీ మామగారు ధనివంతులు అని నాకు విషయం తెలిసింది. నీవు వెళ్ళి డబ్బులు ఆచించావు అంటే ఖచ్చితంగా వాళ్ళు నిన్ను కాదు అనకుండా డబ్బు చేతిలో పెట్టి పంపిస్తారు. నీవు వెళ్ళి అక్కడ పని మొదలుపెట్టు, పూర్తయిపోతుంది అనగా వెంటనే అలా వద్దో కంగారు పడుతూ నేను వారిని డబ్బులు అడగడం బాగుంటుందా అని అంటారు. వెంటనే పిలియా, చూడు నీవు డబ్బులు తీసుకువచ్చి ఏదైనా విలువైనది తీసుకువస్తేనే కళావతిని కలవగలుగుతావు, నీకు ఆశ ఉందా లేదా కళావతిని కలవాలని అని అలా ఆశ చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అలా అమ్మాయి లోపల తండ్రితో, చూడండి నాన్నగారు, ఇప్పటికే మీరు వివాహం కోసం ఏర్పాటు చేస్తున్న ఆ యొక్క వస్తువులు సామాగ్రి అన్నిటినీ కూడా కొనేశారు, వెడ్డింగ్ కార్డ్స్ కూడా బయటికి పంపించేశారు, అందరూ తేదీ ఖరారైందని మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న పలంగా ఇలా వివాహం పోస్ట్ పోన్ అయిందనే విషయం తెలిస్తే మనకే పరువు తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎలాగో ఆ డబ్బు వివాహం రోజున ఇవ్వాలనుకుంటున్నారు కదా, అదేదో ఇప్పుడే ఇవ్వండి, అతను వ్యాపారం మొదలు పెడతారు, మనకి గౌరవంగా ఉంటుంది అని అలా ఆమె చెప్పడంతో అతను సరే అని అంటారు. ఇంతలో వద్దు ఏం చేయాలని బయట ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి మామగారు చేరుకొని, చూడు నాయనా ఇలా రా, నేను నీకు ఆ డబ్బు ఇప్పుడే ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద పిల్లలందరూ ఒక చోట కూర్చొని నీవు ఏం పాట పాడాలనుకుంటున్నావు అని ఒకరిని అడగ్గా ఇంతలో రాగిణిని మరొకరు అడుగుతారు. వెంటనే ఆమె, నేను నా తల్లి చిన్నతనంలో ఆమె డ్రామాలో పనిచేసిందంట, ఆ సమయంలో ఆమె పాడిన పాటని ఇప్పుడు నేను పోషించాలనుకుంటున్నాను, ఆమె అప్పట్లో దమయంత్రి పాత్రని పోషించిందంట అని అలా మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయానికి అక్కడికి కళావతి కమల్ని తీసుకొని చేరుకొని సాయికి నమస్కరిస్తారు. వెంటనే సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఆమె, సాయి కాంపిటీషన్లో నా బాబు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాడు, కమల్కి ఇప్పుడు ఈ పోటీలో పాల్గొనాలని కోరికగా ఉంది అనగా వెంటనే అలా ప్రహ్లాద్, నిజం చెప్పాలంటే ఈ పోటీలో పాల్గొంటే ఖచ్చితంగా నీవే విజయం సాధిస్తావు, కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్, నీవు మాకు కూడా పాటలు నేర్పించే ప్రయత్నం చెయ్యి, నీలాగా మేము చక్కగా పాట పాడలేకపోయినప్పటికీ కూడాను కనీసం మేము నేర్చుకున్న వాళ్ళమవుతాము అని చెప్పి వాళ్ళందరూ అడుగుతారు. అలాగే అని వాళ్ళు మాట్లాడుకుంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తారు. ఇంతలో అలా సాయి, చూడు కళావతి, కమల్ నిజంగా చాలా చక్కగా పర్ఫార్మెన్స్ చేయగలుగుతాడు, అతనికి కాంపిటీషన్లో మంచి పేరు కూడా లభిస్తుంది, కాకపోతే నీ కుమారుడిగా అతనికి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి, తనకి మంచి సొంత గుర్తింపు అనేది ఎప్పట్లో లభించబోదు అని అంటారు. ఇంతలో పిలియా, అటువైపు వెళ్తూ ఇక్కడ కళావతి ఉండడాన్ని చూసి, నీవు ఎక్కడ ఉన్నావా, నేను ఎక్కడికి వెళ్ళావా అని చెప్పి అలా వెతుకుతూ ఉన్నాను, నీవు చెప్పపెట్టకుండా ఎందుకు బయటకు వచ్చావు, పద ఇంటికి వెళ్దాం, నిన్ను కలవడానికి ఇప్పుడు ఒకరు ముఖ్యమైన వారు వస్తున్నారు అనగా వెంటనే కళావతి, నేను రాను, నేను ఎవరిని కలవబోను, నాకు ఎవరిని కలవడం ఇష్టం లేదు అని గట్టిగా అంటుంది. వెంటనే అలా అతను చెయ్యి పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళబోతాడు. ఇంతలో ఆమె అలా చెయ్యి విదిలించుకునే ప్రయత్నం చేస్తుంది. వెంటనే సాయి వదులు కళావతి చెయ్యి అని అంటారు. అతను వదలకపోవడంతో సాయి తన మహిమను ఉపయోగించి అలా ఆ వ్యక్తి చేతిని వదిలించే ప్రయత్నం చేస్తారు. వెంటనే అలా చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు కళావతి, మరేం పర్వాలేదు, నీవు ఇప్పుడు వెళ్ళి ఆ వ్యక్తిని కలవడం వలన ఏ ఇబ్బంది ఉండదు, నీవు వెళ్ళవచ్చు అని చెప్పి అలా సాయి అంటారు. ఆమె అలాగే సాయి అని చెప్పి అలా అక్కడి నుంచి బయలుదేరుతుంది. మరోవైపు వద్దు అలా ఇంట్లో కూర్చొని ఉండగా అతనికి భ్రమ కలగడం మొదలవుతుంది. కళావతి గదిలోనికి వచ్చినట్టుగా, ఆమె అతన్ని పలకరించి తన పక్కన కూర్చున్నట్టుగా, అలాగే నీవు ఎవరు ఏమిటి అని అడిగినట్టుగా వెంటనే అతను, నా పేరు ఉద్ధవ్, నేను నిన్ను కలవడానికి వచ్చాను, నీకోసం విలువైన వస్తువు కూడా తీసుకువచ్చానని అలా బహుమతి చూపించడంతో వెంటనే ఆమె, నిజంగా ఇది నా కోసమే తీసుకువచ్చావా, అలా అయితే నాకు నీవే పెట్టవచ్చు కదా స్వయంగా నీ చేతులతో అని అలా అడిగినట్టుగా వెంటనే అతను అలా తీసుకొని ఆమె మెడకి వేస్తున్నట్టుగా భ్రమ కలుగుతుంది. ఇంతలో అక్కడికి ఒక్కసారిగా కళావతి చేరుకుని అలా తలుపు శబ్దం చేయగా వెంటనే ఆమె అలా నిర్ఘాంతపోయి చూస్తుంది ఎవరా అని. పీలియా, చూడు, నీవు ఇతనితో మాట్లాడి ఆ తర్వాత నన్ను పిలువు, నేను బయట ఉంటాను అని చెప్పి వెళ్తారు. ఇంతలో ఆమె, ఎవరు నీవు, అసలు నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నావు అనగా వెంటనే వద్దు, మీకు గుర్తుందా ఆ రోజు మీరు పెళ్లిలో నాట్యం చేస్తూ ఉండగా నేను మా అమ్మ వాళ్ళతో వెళ్తూ వెనక్కి తిరిగి చూశాను, నీవు కూడా నన్ను చూసి నవ్వావు అని చెప్పి ఆ తర్వాత నా పేరు ఉద్ధవ్ అని అవన్నీ చెప్పడం మొదలు పెడతారు. వెంటనే ఆమె, అయితే అసలు ఇప్పుడు ఎందుకు వచ్చావు అనగా, ఇదిగోండి మీకోసం ఈ విలువైన నగ తీసుకువచ్చాను అని చెప్పగా వెంటనే ఆమె, ఇటువంటి విలువైన వస్తువా, నేను దీన్ని కొనాలనుకోవడం లేదు అనగా, మీరు కొనవసరం లేదు, దీన్ని నేను బహుమతి రూపంలో మీకు ఇవ్వడానికి తీసుకువచ్చాను అని అంటారు. వెంటనే కళావతి ఎందుకు అనగా వెంటనే అతను, నాకు మీరంటే చాలా ఇష్టం, నేను అందుకనే మీ నాట్యం చూసి మీకు నేను దీన్ని బహుమతి రూపంలో ఇవ్వాలనుకుంటున్నాను, దీన్ని తీసుకోండి, దీన్ని ప్రత్యేకంగా మీకోసమే తీసుకువచ్చాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే చీపురు కట్ట తీసుకువచ్చుకొని, నీకు సిగ్గుగా అనిపించడం లేదా, అసలు నీ వయసుకి నీవు చేస్తున్న పనికి అసలు ఏమైనా పొంతన ఉందా, నీవసలు ఇంతగా చేస్తున్నావు? నీ తల్లిదండ్రుల గురించి కానీ అలాగే నీవు చేస్తున్న పని సరి అయిందా కాదా అని కానీ నీకు ఏ ఒక్క క్షణంలో కూడా అనిపించలేదా? ఇటువంటి పనులు చేసేవాళ్ళంటే నాకు అసలు ఏమాత్రం నచ్చదు. నీవు వెంటనే ఈ నెక్లెస్ తీసుకొని ఇక్కడి నుంచి బయటికి వెళ్తే సరే సరి, లేదంటే నేను బలవంతంగా బయటికి నెట్టివేయాల్సి వస్తుంది అని అతన్ని బయటికి గెంటి వేస్తుంది. వెంటనే అలా వద్దు కంగారు పడిపోతూ ఉండగా ఇంతలో కళావతి, చూడు పీలియా, నేను ఇప్పుడే చెప్తున్నాను, ఇటువంటి వారిని నా దగ్గరికి తీసుకురావద్దు. ఒకవేళ తీసుకొస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, చివరి వార్నింగ్ అని అలా తిడుతుంది. వెంటనే వద్దు అలా ఆలోచనలో ఉంటాడు. ఒక్కసారిగా అతని కళ్ళ ముందు అన్నీ మెదలడం మొదలవుతాయి. ఇంతలో పీలియా ఆ బంగారు నగని చేతిలోకి తీసుకొని, నేను దీన్ని ఆమెకి తర్వాత ఇస్తాను, నీవు వెళ్ళు అని అంటారు. ఇంతలో వద్దు, ఇప్పుడు నేను దాన్ని ఆమెకి ఇవ్వాలనుకోవడం లేదు అని చెప్పి ఆ బంగారు నగని తిరిగి తీసుకోబోగా వెంటనే పీలియా, చూడు, నీవు ఇక్కడికి రాగలిగావు అంటే దీనంతటికీ కారణం నేను. నీవు మీ మామగారి దగ్గర డబ్బు తీసుకోవడానికి నేనే నీకు ఒక చిన్న అవకాశం ఇచ్చాను. ఇదంతా నీవు కావాలని చేసింది. నీవు గనక ఏదైనా అడ్డం తిరిగి మాట్లాడితే నీకు లేనిపోని సమస్య నెత్తిని పెడతాను, గుర్తుపెట్టుకో. మరోసారి ఈ చుట్టుపక్కల కనిపించకూడదు అని చాలా ఆవేశంగా మాట్లాడి నేను ఇబ్బంది పెడతాను నా జోలికి వస్తే అని కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఉద్ధవ్కి అలా జరిగిన సంఘటనలన్నీ కళ్ళ ముందు మెదలడం మొదలవుతాయి. అలా అతను ఏం చేయాలో అర్థం కాక తన తల్లిని బాధపెట్టిన సందర్భం, అలాగే మామగారి ఇంటి వద్దకు డబ్బు అడగడానికి వెళ్ళిన సందర్భం, డబ్బు తీసుకున్న సందర్భం, ఇలా అన్నీ తన కళ్ళ ముందు మెదిలి అయ్యో భగవంతురా, నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని చెప్పి అలా ఆలోచిస్తూ నెమ్మదిగా వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి సాయి యొక్క రూపం అతని ఎదురుగా ఉండి, సాయి చూడు, నువ్వు తప్పు చేశావు అని అలా చెప్పినట్టు, ఆ తర్వాత కళావతి అతనికి ఎదురుగా వచ్చి, నీవు ఇంతటి దుర్మార్గుడు అనుకోవడం లేదు, ఇలా చేసిన తర్వాత ఇంకా బతికి ఉండడానికి అర్హుడు అనుకున్నావా, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి మాట్లాడిన సందర్భం, ఆ తర్వాత తన మామగారు కళ్ళ ముందు మెదిలిన సందర్భం, తర్వాత తండ్రి, ఇలా ఒకరి తర్వాత ఒకరు అందరూ అతనికి కనిపిస్తూ అవమానాల్ని అలా అతనికి బాధ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉండడంతో వెంటనే అతను ఏం చేయాలో అర్థం కాక అలా ఒక కొండ చివరి దగ్గరికి చేరుకొని ఒక్కసారిగా తాను ఇక బతికి ఉండడం అనవసరం, నేను అందరి యొక్క బాధకి కారణమయ్యాను అని ఆ లోయలకు దూగపోతారు. ఇంతలో ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి ఈ విషయం అర్థమవుతుంది. దునిలోంచి చూసి సాయి అలా చేయి చాపుతారు. వెంటనే ఆకాశంలో ఒక చేయి అలా పొగ రూపంలో వచ్చి అందులో వద్దో పడతాడు. వెంటనే అతను అలా ఎదురుగా సాయి యొక్క ప్రతిబింబంని మేఘాలలో చూస్తాడు. ఇది నిజమా లేక కల అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలో సాయి తన యొక్క చేతిని అలా పక్కకి ఉంచుతారు. వెంటనే వద్దు అలా దొర్లుకుంటూ ద్వారకామాయి ఎదురుగా వచ్చి పడతాడు మెట్లకి. వెంటనే సాయి అక్కడికి చేరుకొని ఉద్ధవ్ని నెమ్మదిగా అలా పైకి లేపుతారు.
వెంటనే వద్దు, ఎందుకు సాయి నన్ను కాపాడారు, నన్ను చనిపోనివ్వాల్సింది కదా, అసలు నేను ఎంత పెద్ద తప్పు చేశాననేది నాకు అర్థమైంది, నేను బతకడానికి అర్హుణ్ణి కాదు అని బాధగా ఏడుస్తూ ఉంటాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.